ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ సమయంలో మనము ఒక చిన్న ప్రశ్నను తెలుసుకుందాం. ఏంటి ఆ ప్రశ్న అంటే, రక్షణ ఎలా ఆరంభమైనది? రక్షణ ఎలా ఆరంభమైనది? హెబ్రీలకు రాసిన పత్రిక, అపోస్తుడైనటువంటి పౌలు గారు హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనంలో ఇలాగున రాయబడి ఉన్నది. అట్టి రక్షణ ప్రభువు బోధించుట చేత ఆరంభమై, అట్టి రక్షణ ప్రభువు బోధించుట చేత ఆరంభమై. అంటే ఎట్టి రక్షణ అంటే పైన ఉన్నది గొప్ప రక్షణ అంట. రక్షణ అనేది చాలా గొప్ప రక్షణ. ఎంత గొప్ప రక్షణ అంటే మనం రెండవ మరణం నుండి రక్షింపబడి ఆ నిత్యత్వంలోనికి తీసుకెళ్లేంత గొప్పది. మనం అందరము కలిసి నిత్యత్వంలోనికి వెళ్ళామనుకోండి, ఇంకా మనకి ఇంకా అదే కదా మన ఫైనల్ గోల్, మనం చేరుకోవాల్సినటువంటి గమ్యము నిత్యత్వమే. ఆ నిత్యత్వము పొందుకుంటే రక్షింపబడినట్లే, రెండవ మరణం నుండి తప్పింపబడి ఆ నిత్యత్వంలోనికి మనము చేరుకున్నట్లు. అయితే అంత గొప్ప నిత్యత్వంలోనికి మనం వెళ్ళుటకు ఎలాగున రక్షింపబడతాము, అసలు ఆ రక్షణ ఎలాగున ఆరంభమైనది అని మనం గనక ఆలోచించినట్లయితే హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 4 ప్రకారము అట్టి అంత గొప్ప రక్షణ అంట ప్రభువు బోధ చేత ప్రారంభమైందంట, లేకుంటే ప్రభువు బోధ చేత ఆరంభమైనదంట. ఎవరు ఆ ప్రభువు? ఆ ప్రభు ఎవరో కూడా మనం తెలుసుకోవాలి కదా. రక్షణకు ముందు ప్రభు ఎవరో తెలుసుకోవటము చాలా ముఖ్యము. ఆ యొక్క ప్రభువు బోధయే మనల్ని రక్షింపచేస్తున్నది. కాబట్టి ఇక్కడ ప్రభువు అంటే ఎవరు? అపోస్తులైనటువంటి మరి అపోస్తులందరూ సాక్ష్యం ఇచ్చారు, కన్నవాటిని విన్నవాటిని. వాళ్ళల్లో ఒకలైనటువంటి పౌలు గారు ఇలాగున సెలవిచ్చుచున్నారు. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 36వ వచనంలో ఇలాగున ఉన్నది, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ కాలమందు ప్రజలు మరి ఈ యేసుని క్రీస్తుగా అంగీకరించలేదు, ఈయన్ని ప్రభువుగా అంగీకరించట్లేదు. ఏసే క్రీస్తని, క్రీస్తే యేసని వీళ్ళు చెప్పవలసి వచ్చినటువంటి పరిస్థితి అన్నమాట. అయితే ఇక్కడ ఒక మాట ఉన్నది, ఈ యేసునే మీరు ఎవరినైతే మరి సిలువకు అప్పగించి ఉన్నారో ఆ యేసునే దేవుడు ప్రభువుగా నియమించాడు, క్రీస్తుగా నియమించాడు.
ఇంకా వేరొక వ్యక్తి కోసం మీరు ఎదురు చూడాల్సిన పని లేదు. మీరు అందరూ ఎదురు చూస్తున్నటువంటి మెస్సయ్య ఈయనే, ఈయన్ని దేవుడు ప్రభువుగా నియమించాడు అని అపోస్తులైనటువంటి పౌలు గారు ఇస్తున్న సాక్ష్యము. అలాగనే ఇంకొక మాట మనం చూసినట్లయితే ఈ ప్రభువు ఎవరు అంటే యేసుక్రీస్తే ప్రభువు. ఆ యొక్క దేవుని కుమారుడే మనందరికీ ప్రభువుగా నియమింపబడ్డాడు అని మనము ఈ లేఖనము సెలవిచ్చుచున్నది. అంటే చాలా లేఖనాలు ఉన్నాయి, కానీ మనము ఒకటే చూసాము. ఇంకా మరి ప్రభువు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు ఏమని బోధ చేశారు? ఆ యొక్క దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువు మనందరికీ ప్రభువుగా నియమింపబడ్డాడు దేవుడి చేత. ఈ యొక్క ప్రభువు, ఈ యొక్క దేవుని కుమారుడైన యేసుక్రీస్తు మనందరికీ ఏమని బోధిస్తున్నారు? ఆ బోధే కదా, ఆ బోధతోనే కదా రక్షణ ఆరంభమైనది అని మనం చదువుకున్నాము. అంటే కొన్ని చాలా మాటలు ఉన్నాయి బైబిల్ అంతా, కానీ కొన్ని మాటలు మనము చూద్దాము. ఏంటి అంటే యోహాను సువార్త 19వ అధ్యాయము 17వ వచనంలో ఇలాగున ఉన్నది. యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ మాట చెప్పుచున్నారు. ఎవరితో అంటే మగ్దలేన మరియతో. చనిపోయి లేచిన తరువాత మరి ఆమెకి కనిపించి స్వయంగా యేసు ప్రభు వారే ఈ మాట సెలవిచ్చుచున్నారు. ఏంటి అంటే, నా తండ్రియు మీ తండ్రియు, నా దేవుడును మీ దేవుడును దేవుడును నైనా వాని యొద్దకు ఎక్కిపోవుచున్నానని వారితో చెప్పమనెను. మగ్దలేన మరియా కంట యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నాడు, మీ తండ్రి నా తండ్రి ఒక్కళ్ళే, నా దేవుడు మీ దేవుడు ఒక్కళ్ళే. ఆ దేవుని యొద్దకు నేను ఇంకా ఎక్కిపోలేదమ్మా, ఈ మాట వెళ్ళి వాళ్ళందరితో చెప్పు అని చెప్పుచున్నారు. అప్పుడు మగ్దలేని మరియా పరుగు పరుగున వెళ్ళి ఏమని చెప్పినది? 18లో చూసినట్లయితే, మగ్దలేన మరియయు వచ్చి నేను ప్రభువును చూచి తిని. ఎవరిని చూసిందంట? ప్రభువును చూసిందంట. ఎవరు ఆయన? దేవుడు మృతులలో నుండి లేపి ప్రభువుగా మనందరికీ నియమించినటువంటి దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు నా ప్రభువు అని ఇక్కడ చెప్పుచున్నది. మరి ఆ లూకాసు వార్త 1వ అధ్యాయములో మా కన్య అయిన మరియా మరి ఎలిజబెత్ అమ్మ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఎలిజబెత్ గారు ఒక మాట అంటారు. 1వ అధ్యాయము 42వ వచనములో, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలం ఆశీర్వదింపబడును, నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగున ప్రాప్తించెను. కన్య అయిన మరియ గర్భములో శిశువుగా ఉన్నప్పుడే యేసుక్రీస్తు ప్రభువుని ఎలిజబెత్ గారు నా ప్రభువు, అని స్వీకరించారు. ఆయన ఎవరు? మనందరికీ ప్రభువు. అయితే ఆయన బోధ ఏంటి? ముఖ్యమైన బోధ ఏంటి? యేసుక్రీస్తు ప్రభులు వారు చేసిన బోధ రక్షణ బోధతో ఆరంభమైనదంట. ఏంటి ఆ బోధ అని మనం చూసినట్లయితే యోహాను సువార్త 17వ అధ్యాయము ఇలాగున ఉన్నది. 17వ అధ్యాయము 3వ వచనం, అద్వితీయ సత్య దేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. ఇదే యేసుక్రీస్తు వారి బోధ. కాబట్టి రక్షణ ఈ బోధతో ఆరంభమైనది. ఈ లేఖనాలు గ్రహించి అటు రీతిగా మనం అందరము రక్షింపబడి ఆ నిత్యత్వములో చేరుకోవాలని నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.